Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో హస్తినాపురంలో దుర్యోధనుడికి యువరాజు పట్టాభిషేకానికి అన్నీ సిద్ధం చేస్తారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
విశ్వ కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమసత్యము స్వార్థ కళంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది. మహాభారతం, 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 మహాభారతం.
దుర్యోధనుడు చాలా ఆనందంతో రాజ్యసభలోకి వచ్చి తన మిత్రుడైన కర్ణుడి దగ్గరకు వెళ్ళి, మిత్రమా, నిన్నటి వరకు నాకు కేవలం రాత్రులు కలలు మాత్రమే మిగిలేయి. ఈ రోజు నుంచి నాకు అన్ని శుభోదయాలే, అంతేకాకుండా నా కలలు కూడా నెరవేరబోతున్నాయి అని ఆనందంతో చెప్తాడు. అప్పుడు కర్ణుడు, నీ కలలు నెరవేరడానికి నాకు సాధ్యమైనంత వరకు నీకు సహాయం పడతాను మిత్రమా అని అంటాడు. ఆ తర్వాత దుర్యోధనుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటాడు. ధృతరాష్ట్రుడు కూడా చాలా ఆనందంతో దుర్యోధనుని దగ్గరికి తీసుకొని, నేడు ఈ గుడ్డివాడి కల నెరవేరబోతుంది దుర్యోధన. కళ్ళు లేని వారికి కేవలం కలలు మాత్రమే కనిపిస్తాయి, లోకం కనిపించదు. అందుకే కళ్ళు లేని వారు కలలను అంత గాఢంగా కోరుకుంటారు. ఆ విషయం కళ్ళున్న వాళ్ళకి తెలియదు. ఈ రోజుతో నా కల నెరవేరింది అని అంటాడు. ఆ తర్వాత దుర్యోధనుడు తన తాతయ్య అయిన భీష్ముడి వారి దగ్గరికి వెళ్ళి భీష్ముడి వారి ఆశీర్వాదం కూడా తీసుకుంటారు. కేవలం కలలను మాత్రమే కనేవారు లోకాన్ని చూడలేరు, వాళ్ళని అంధులు అంటారు. ఈ రోజుతో నీ కల పరిపూర్ణమవుతుంది కనుక ఇప్పుడు నీకు చూపు వస్తుందని నేను ఆశిస్తున్నాను అని అంటాడు. వెంటనే శకుని, కనిపించేవి కనపడే వాటి గురించి తర్వాత మాట్లాడుకుందాం మేనల్లుడా, ముందుగా వెళ్ళి మీ అమ్మగారి ఆశీర్వాదం తీసుకోమని చెప్తాడు. ఆ తర్వాత దుర్యోధనుడు గాంధారి దగ్గరికి వెళ్ళి గాంధారి ఆశీర్వాదం తీసుకుంటాడు. అప్పుడు గాంధారి, పుత్ర దుర్యోధన, పాత బట్టల మీద చేతికుట్లు వేసినప్పుడు ఆ పాత బట్టల ఆకృతులు కూడా మెరుగుపడతాయి. అలా అదేవిధంగా నీవు మీ అన్నయ్య అయిన యుధిష్ఠిరుడి గౌరవాన్ని పెంపొందించేలా రాజ్యపాలన చేయాలి అని చెబుతుంది. అప్పుడు దుర్యోధనుడు, అమ్మ, పాత గోడల మీద కొత్త రంగులు వేసినప్పుడు పాత రంగులు కప్పబడతాయి కనుక మా అన్నయ్య యుధిష్ఠిరుడిని ప్రజలందరూ మర్చిపోయేలాగా నేను పాలన చేస్తాను అని చెప్తాడు. ఆ తర్వాత రాజ్యసభలో నృత్యాలు, అభిషేకాల మధ్య దుర్యోధనుడికి యువరాజు పట్టాభిషేకం జరిగి సింహాసనంపై కూర్చొని పెడతారు. అప్పుడు శకుని తనకు భీష్ముడు చేసిన అన్యాయాన్ని గుర్తు తెచ్చుకొని భీష్ముడు పాండవులు వచ్చే వరకు యువరాజు పట్టాభిషేకం చేయనన్నాడని చెప్పి భీష్ముడి వైపు గర్వంగా చూస్తాడు. ఆ తర్వాత దుర్యోధనుడు, మామయ్య, ఇప్పుడు పాంచాల రాజ్య స్వయంవరం నా కోసం ఎదురు చూస్తుంది అని అంటాడు. వెంటనే శకుని, అంతేకాదు స్వయంగా పాంచాల రాకుమారి ద్రౌపదే నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని అంటాడు. ఆ తర్వాత అడవిలో పాండవుల నలుగురు కుంతీదేవిని పల్లకీపై ఎక్కించుకొని మోస్తూ ఉంటారు. అప్పుడు కుంతీదేవి, పుత్రులారా, ఇప్పుడు మీరు అలసిపోయి ఉంటారు, కాసేపు విశ్రాంతి తీసుకోండి అని అంటుంది. అప్పుడు అర్జునుడు, ఎవరైతే తమ మాతను భారంగా మోస్తారో వాళ్ళు అలసిపోతారు అని అంటాడు. అప్పుడు భీముడు, అమ్మ మీరేం భయపడకండి, ఒకవేళ వాళ్ళు అలసిపోతే నేనే మోస్తాను, అసలు ఈ పల్లకిని నేనే మోస్తానని చెప్పాను, వీరే వినలేదు అని అంటాడు. అప్పుడు సహదేవుడు, మేము కూడా తల్లికి సేవ చేసుకోవాలి కదా అన్నయ్య, ఇప్పుడైనా మీరు పల్లకిని మోయవచ్చు కదా అని అంటాడు. అప్పుడు భీముడు, నా ఎత్తు చూసారా ఎంత ఉందో, నేను పల్లకి పట్టుకుంటే అమ్మ ఒక వైపుకి ఒరిగిపోతుంది అని అంటాడు. అప్పుడే దూరం నుంచి ప్రజలు ఏడుస్తున్న శబ్దం వినిపించి, మీరిక్కడే ఉండండి, నేను అటు వెళ్ళి చూసి వస్తానని భీముడు అటువైపుగా వెళ్తాడు. అక్కడ ఒక మహర్షి ఒక గ్రామవాసుల్లో ఒక వ్యక్తికి పాము కరిచి ఆయన దగ్గరకు తీసుకొస్తే ఆయన పాము కాటుని నయం చేసి, గ్రామవాసులారా, ఒక్క పామే కరిచింది, మీరు ఆ పగతో మిగతా పాములను హింసించకండి, నా కోసం అతిథులు వస్తున్నారు, నేను వాళ్ళ కోసం వేచి ఉండాలి, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్తాడు. ఆ తర్వాత భీముడి వైపు చూసి, రండి రండి, మీకోసమే ఈ వనంలో నేను 3 రోజులుగా ఎదురు చూస్తున్నాను, ఇటు రండి అని పిలుస్తాడు. మీ పేరేమిటి అని అడుగుతాడు. అప్పుడు భీముడు, ఆశ్చర్యంగా ఉంది, పేరు కూడా తెలియని వారి కోసం మీరు వనంలో ఎదురు చూస్తున్నారా అని అడుగుతాడు. అప్పుడు ఆ మహర్షి, పరిచయం చేసుకోవడానికి పేరుతో సంబంధం ఏముంది భీమా అని అంటాడు. అప్పుడు భీముడు, ఆశ్చర్యంగా ఉంది, నా పేరు మీ భీముడని మీకెలా తెలుసు అని అడుగుతాడు. అప్పుడు వ్యాస మహర్షి, నాకు ముందే తెలుసు, ఇలాంటి ప్రశ్నలు అడిగేవాడు నీవు ఒక్కడివే అని. మీ అమ్మగారు ఇంకా మీ నలుగురు అన్నదమ్ములు ఎక్కడున్నారు, వారిని కూడా ఇక్కడికి రమ్మని చెప్పు. నా శిష్యులు మీకు విశ్రాంతి గది ఏర్పాటు చేశారు, అంతేకాకుండా భోజనం కూడా సిద్ధం చేశారు, ఈ రాత్రికి ఇక్కడే ఉండి రేపు ఉదయాన్నే మీరు బయలుదేరొచ్చు అని అంటారు. అప్పుడే పాండవులు కుంతీదేవి కూడా అక్కడికి వస్తారు. ఆ తర్వాత కుంతీదేవి మహర్షిని గుర్తుపట్టి ప్రణామాలు vedavyasa మహర్షి అని అంటుంది. ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆ తర్వాత పాండవులు ఐదుగురు కూడా వ్యాస మహర్షి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. అప్పుడు వ్యాస మహర్షి, కూర్చోండి, మీరంతా పల్లకీ మోసి అలసిపోయినట్లున్నారు కదా, నాకు ఎప్పుడో తెలుసు వారణావర్తనంలో జరిగిన అగ్ని ప్రమాదానికి పాండుపుత్రులు ఏమీ బలై ఉండరని అని అంటాడు. వెంటనే ధర్మరాజు, కానీ ఈ లోకం దృష్టిలో మేము మరణించాము, అందరూ అదే నిజమనుకోవాలి స్వామి అని అంటాడు. అప్పుడు కుంతీదేవి, ప్రభు మేమేమైనా తప్పుగా నిర్ణయం తీసుకున్నామా అని అడుగుతుంది. అప్పుడు vedavyasa మహర్షి, మానవులందరూ ఒక భ్రమలో ఉంటారు, ఎవరి నిర్ణయాలు వారే తీసుకుంటామని. కానీ భావనలు కళ్ళకు గంతలుగా ఉన్నప్పుడు నిర్ణయాలు ఎలా తీసుకుంటారు? నిజానికి విధి విధాతలే నిర్ణయాలు తీసుకుంటారు, కేవలం మనం మానవ మాత్రులమే. కానీ మీరు ఇప్పుడు తీసుకునే నిర్ణయం మంచిదే, ఎవరికి తెలుసు అది తర్వాత మంచిగా కాకుండా కూడా పోవచ్చు అని అంటాడు. అప్పుడు అర్జునుడు, అంటే ఏమిటి అర్థం మహర్షి అని అంటాడు. అప్పుడు vedavyasa మహర్షి, అంటే అర్థం అర్జున, రేపు మీకు ద్రుపద మహారాజు రాజ్యమైన కాంపిల్య నగరంలో ఆ విషయానికి అర్థం తెలుస్తుంది. కనుక మీరు ఈ రాత్రి ఇక్కడే భోజనం చేసి విశ్రాంతి తీసుకొని రేపు ఉదయం నైమిషారణ్యం వెళ్ళే దారిలో కాంపిల్యంలో ఆగండి అని చెప్తాడు. ఆ తర్వాత కాంపిల్య నగరంలో ద్రౌపది స్వయంవరం గురించి ఆలోచిస్తూ కూర్చొని ఉంటుంది. అప్పుడే శిఖండిని అక్కడికి వచ్చి, ద్రౌపది, నీ స్వయంవరానికి యవ్వనంతో ఉన్న ఈ ఆర్యావర్తనంలో రాజులందరూ వచ్చారు. మొత్తం 107 మంది రాజులు ఈ వివాహ ఆహ్వానానికి వచ్చారు. వారు తెచ్చిన బహుమతులు చూస్తుంటేనే తెలుస్తుంది నీ వివాహానికి రాజకీయ ప్రాముఖ్యత ఎంత ఉందో అని అంటుంది. అప్పుడు ద్రౌపది, నా వివాహానికి ప్రాముఖ్యత నాకు తెలుసు అక్క, కానీ ఆ వివాహంలో నా ప్రాముఖ్యత ఎంత ఉందో నాకు తెలియడం లేదు అని అంటుంది. అప్పుడు శిఖండిని, నీవు ఇలా మాట్లాడుతున్నావేంటి ద్రౌపది అని అంటుంది. అప్పుడు ద్రౌపది, మనస్సు శాంతంగా లేదక్క, పోటీలో గెలిచేవాడు నా మనసును గెలుచుకోగలడో లేదో, రేపు స్వయంవరంలో నా మనసులో ఎన్నో ప్రశ్నలు మెదులుతూ ఉంటాయి, కానీ వాటిలో ఒక్కదానికి కూడా సమాధానం దొరుకుతుందని నాకు అనిపించడం లేదు అని అంటుంది. అప్పుడే దాసి కూతురైన మాలిని ఒక చిత్రపటాన్ని తీసుకొని అక్కడికి వచ్చి, రాకుమారి, నేను మీకోసం ఏం తెచ్చానో చూడండి, ఇది మీకోసమే, మీదే అని చెప్తుంది. అప్పుడు ద్రౌపది ఆ చిత్రపటం ఏమిటా అని చూస్తుంది. అప్పుడు శిఖండిని అడుగుతుంది, అక్కయ్య ఇదెవరి చిత్రపటం అని. అప్పుడే వాసుదేవుడు వచ్చి, అది అర్జునుడి చిత్రపటం. ఈ చిత్రపటాలను ద్రుపద మహారాజు చాలా చేయించి గూఢచారులతో ఈ ఆర్యావర్తనం నలుమూలలా వెతకమని చెప్పారు. అర్జునుడిని వెతకడం కోసం, అర్జునుడికి నీ వివాహ ఆహ్వానం పంపడం కోసం ద్రుపద మహారాజు ఎదురు చూస్తున్నారు. రేపు అర్జునుడు వచ్చి నీ స్వయంవరంలో గెలిచి నిన్ను పెళ్లి చేసుకోవాలని, అతన్ని తన అల్లుడుగా చేసుకోవాలని అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe.